Audio Jungle.
PSI PF ESI PF ESI అర్హతకు అనుగుణంగా అర్హతకు అనుగుణంగా నూతన క్లస్టర్ విధానాన్ని నూతన క్లస్టర్ విధానాన్ని నూతన క్లస్టర్ విధానాన్ని సమాన పనికి సమాన పనికి సమాన పనికి వేతనాలను వేతనాలను వెంటనే వేతనాలను వెంటనే వేతనాలను వెంటనే.
సిఆర్పీల ఐక్యత, సిఆర్పీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత. జయ హో సిఆర్ఎంటీ, జయ హో సిఆర్ఎంటీ, జయ హో సిఆర్ఎంటీ. మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం సార్. ఈరోజు ఈ ఆత్మగౌరవ దీక్ష ఈ పద్నాలుగు సంవత్సరాలలో మేము కోల్పోయినటువంటి హక్కుల కోసము విసిగిపోయి ఈరోజు ఈ ఆత్మగౌరవ దీక్ష చేపట్టడం జరిగింది సార్. నాలుగో తేదీ చలో ఎంఆర్సి కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు పదహైదవ తేదీ చలో కలెక్టరేట్ పెట్టడం జరిగింది సార్. అలాగే రేపు ఇరవై రెండవ తేదీ కూడా చలో విజయవాడ కార్యక్రమం చేస్తున్నాం సార్. మా ముఖ్యమైన డిమాండ్లు ఏమిటంటే ఏబీ క్లస్టర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. అలాగే విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేసి వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం సార్. అరవై రెండు సంవత్సరాలు వయసు పెంచ రిటైర్మెంట్ వయసు పెంచాలని కోరుకుంటున్నాము. మీడియా ద్వారా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం సార్. ఎంటీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని కూడా మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్కి విని తెలియజేస్తున్నాం సార్. ఇక మాకు నిత్యము ఫీల్డ్లో మేము తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. కారుణ్య నియామకాలు వెంటనే జరపాలని కోరుకుంటున్నాము. అలాగే.
తిరుపాలు పిఆర్టీయు రాష్ట్ర సిపిఎస్ కన్వీనర్. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సిఆర్ఎంటీలు చేస్తున్నటువంటి ధర్నాకు మేము సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే ఉందో సిఆర్ఎంటీల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉపాధ్యాయులతో పాటు ఇందాక మిత్రులు చెప్పినట్లు ఒక స్కూల్ అసిస్టెంట్కు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది సిఆర్ఎంటీలు మాత్రమే. అలాగే ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మెమో ప్రకారము ఏదైతే ఉందో ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ నియామకం కంపల్సరీ టెట్ పాస్ కావాలి అని అంటున్నారు. అదే ఈ సిఆర్ఎంటీలు అందరూ కూడా ఆ రోజు మనము విద్యాశాఖలో తీసుకునేటప్పుడు వీళ్ళను టెట్ పాస్ అయిన వాళ్ళని మాత్రమే మనం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఉపాధ్యాయులను కూడా ఉపాధ్యాయులుగా చేస్తున్నటువంటి వాళ్ళను కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న ఉపాధ్యాయులను కూడా ఏదైతే టెట్ పాస్ కావాలంటున్నారో, మరి టెట్ పాస్ అయ్యి అన్ని క్వాలిఫికేషన్లు మనతో పాటు ఈక్వల్గా ఉంటూ గత పద్నాలుగు సంవత్సరాలుగా విద్యాశాఖకు అనేక రంగాలుగా ఒక ఎస్ఎస్ఏతో కావచ్చు, అలాగే లేదంటే డియు ఆఫీసర్లతో కావచ్చు, ఎంఆర్సీల నుంచి కావచ్చు, క్లస్టర్ పాఠశాల నుంచి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు చాలా శ్లాఘనీయం. అటువంటి వారిని ఈరోజు ఉన్న పలంగా మనము వారికి చాలీ చాలనిటువంటి వేతనాలతో ఈ విధంగా చేయడం అనేటువంటిది ప్రభుత్వానికి మంచిది కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే అందులో వారు కూడా ఒక భాగం కాబట్టి అటువంటి వారికి ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించి న్యాయం చేయాలని, వాళ్ళకి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో కంపల్సరీ వాళ్ళ వేతనాలను వెంటనే హైక్ చేయాలి. అవి పెంచి స్కూల్ అసిస్టెంట్ వేతనాలతో వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళు చేస్తున్నారో ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది సుప్రీంకోర్టు కూడా పనికి వేతనం అనేటువంటిది కల్పించేటువంటి దాంట్లో స్టాండర్డ్ జీవోలు ఉండడం జరిగింది. ఆ జీవోలను ఆచరించైనా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అమలు పరచాలి. ఎందుకంటే జీవోలు ఇచ్చేది ప్రభుత్వమే, అమలు చేయకపోవడం ఇలాంటి వాళ్ళ మీద ఆ విధంగా చూపడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే ఈ వ్యవస్థను రద్దు చేస్తామని బెదిరించడం అనేటువంటిది ముమ్మాటికి అది చాలా దారుణమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. వీరు తీసుకునేటువంటి సిఆర్ఎంటీల యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరైనా కూడా వాళ్ళందరూ తీసుకునేటువంటి నిర్ణయాలకు అనుగుణంగా పిఆర్టీయూ ఏపీ అనేటువంటిది పనిచేస్తుందని తెలియజేస్తూ వారికి సంపూర్ణమైనటువంటి సంఘీభావం తెలియజేస్తున్నామని కోరుకుంటున్నాను. జై హింద్.
అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ కంటే వీళ్ళే ఎక్కువ వర్క్ చేస్తారండి. ఇది మాకు తెలుసు బాగా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా అశ్రద్ధగా నిర్లక్ష్యంగా వ్యవహరించరు. ఎందుకంటే ఈ ఉద్యోగం పోతే ఇంకా మాకు వేరే బతుకు లేదు, వేరే జీవితం లేదు అనే విధంగా వాళ్ళు ఉద్యోగం పట్ల చాలా నిబద్ధతతోటి చిత్తశుద్ధి.
ఉద్యోగం చేస్తూ మరణించిన వ్యక్తులకి వెంటనే ఎస్కరేసే పది లక్షలు పెంచి వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. సమాన పనికి సమాన వేతనము అందించాలని గవర్నమెంట్ని మా మా ఈ దీక్ష ద్వారా Madhu, A P C R P teacher forum అధ్యక్షుడు, కడప జిల్లా సార్.
సార్ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee C R P C జాతీయ కన్వీనర్. వాస్తవానికి ఇక్కడ కలెక్టరేట్ ఎదుట ఎవరైతే ఉద్యోగులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు కావచ్చు, లేదంటే ఇతరత్ర పేర్లతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఉద్యోగులతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఉద్యోగులను ఏ ప్రాతిపాదికన నియమించుకున్నారో ఆ రోజు ఒక ఎంఓయు కుదుర్చుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వాలు మారుతానే ఆ ఆ ఎంఓయూలు అవన్నీ రద్దు కావు. దానికంటూ ఒక గీటురాయి ఉంటుంది, ఒక ప్రాతిపదిక ఉంటుంది. వారి యొక్క నియామకాలకు సంబంధించినటువంటి ఆధారాలు ఉంటాయి, జీవోలు ఉంటాయి, మెమోలు ఉంటాయి, సర్క్యులర్స్ ఉంటాయి. వాటినన్నిటినీ పరిగణలోకి తీసుకొని వాళ్లకు ఏ ప్రాతిపాదికనైతే ఉద్యోగ నియామకాలు చేపట్టినారో ఆ మేరకు ఆ ప్రకారము వారికి న్యాయంగా రావాల్సినటువంటి అన్ని రకాల ఇన్పుట్స్ ఇచ్చి ఇచ్చి ప్రభుత్వం వచ్చేసి వారిని కూడా గౌరవించాలి. ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది అంటే గౌరవంగా జీవించే హక్కును వారికి కూడా కల్పించమని మేము కోరుతా ఉన్నాం. వారు ఏవైతే అంటే వాళ్ళకు హెచ్ఆర్ పాలసీ కావచ్చు, లేదంటే ఎఫ్టీఈ ఎంప్లాయీస్గా గుర్తించే విషయంలో కావచ్చు, ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీగా గుర్తించే విషయం కావచ్చు, లేదంటే ఇతరత్ర వేతనాలు ఏవైతే ప్రపోర్షనేట్గా వాళ్లకు న్యాయంగా అంటే ఒక ఒక ప్రాతిపదికన కల్పించే విషయంలో వాళ్ళు వచ్చేసి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. వారు గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. వాళ్ళు కోరుతున్న కోరుతుండేదంతా కూడా వాళ్లకు ప్రభుత్వ పరిధిలో ఏవైతే నిబంధనలు పెట్టారో, ఏవైతే ఆర్డర్స్ ఉన్నాయో దాని ప్రకారమే వాళ్ళు కోరుతా ఉన్నారు. వాళ్ళు ఇంకా వచ్చేసి మధ్యలో ఏదైనా వాళ్ళే చెప్పాలంటే కనుక
పాలెం మహేష్ బాబు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. పాఠశాల విద్యాశాఖలో ప్రధానిక ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి సిఆర్పిల యొక్క కనీస వేతనాన్ని పాఠశాల సహాయకులుగా అర్హత కలిగినటువంటి వారితో సమానంగా ఇవ్వాలన్నటువంటి ఒక న్యాయమైన డిమాండ్ను ఈరోజు వీరు తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు పెరిగిన ధరలలో ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలతో ఈ సిఆర్పిలు ఏ విధంగా జీవన విధానాన్ని కొనసాగిస్తారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి స్కూల్ అసిస్టెంట్లతో సమాన అర్హత కలిగిన ఈ సిఆర్పీలకు స్కూల్ అసిస్టెంట్ల యొక్క మినిమం టైం స్కేల్ అయినటువంటి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలను ఈరోజు ఈ సిఆర్ఎంటీలకు ఈ ప్రభుత్వం విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ కోరుతా ఉంది. అంతేకాదు, మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లుగా తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సిఆర్ఎంటీలను మరి ఈరోజు కాంప్లెక్స్లను విభజన పేరుతో విభజించి నూరు కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లకు పైగా వాళ్ళను పంపించడం అనేటువంటిది కూడా చాలా అన్యాయం. మరి ఈ కాంప్లెక్స్ల విభజన అనేటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలి. అలాగే ఇప్పుడు సిఆర్ఎంటీలు ఏ కాంప్లెక్స్ల్లో పనిచేస్తున్నారో అదే కాంప్లెక్స్లోనే వాళ్ళను కొనసాగించాలి. అలాగే వారి యొక్క జీవన విధానానికి భరోసా కల్పించే విధంగా వారు పదవీ విరమణ వయస్సును కూడా అరవై రెండు సంవత్సరాలు పెంచడంతో పాటు వారు పదవీ విరమణ చెందిన తర్వాత వారి యొక్క వృద్ధాప్య జీవితానికి భరోసా కలిగించే విధంగా పిఎఫ్ సౌకర్యాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా ప్రమాదవశాత్తు కానీ అలాగే విధి నిర్వహణలో కానీ సిఆర్పీలకు ఏదైనా జరిగితే వారి యొక్క కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండే విధంగా కారుణ్య నియామకాల ద్వారా కుటుంబానికి అండను చేకూర్చాలని, మరి ఈ న్యాయబద్ధమైన సమస్యల పరిష్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూనుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో జరగబోయేటువంటి పోరాట కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ వారి వెన్నంట ఉండి వారి సమస్యల పరిష్కారానికి ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సమస్యల సాధన కోసం సిఆర్ఎంటీలు వారి హక్కుల సాధనకై నేడు కలెక్టరేట్ ఎదుట చేయుచున్నటువంటి ఈ మహాధర్నాకు Noble Teachers Association Y S R Kadapa జిల్లా పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, నా పేరు రామకృష్ణరాజు, ఎన్టీఏ జిల్లా అధ్యక్షుణ్ణి. మొదటిగా మా పరిచయంలో చెప్పుకోవాల్సింది ఏమంటే, మా ఉపాధ్యాయ అనుబంధ ముఖ్యంగా చెప్పాలంటే మీరందరూ మా వారసులు. నుంచి ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు విద్యాశాఖలో వేళ్ళూనుకు పోయినటువంటి ఈ వ్యవస్థలో వేళ్ళూనుకు పోయాయే కానీ పైన ఫలాలు మాత్రం ఏమీ కనపడడం లేదు. ప్రభుత్వాలు మారాయి, మన పేర్లు మార్చారు. సిఆర్పిల నుంచి సిఆర్ఎంటీలుగా, డిఎల్ఎంటీలు కూడా రద్దు చేసి సిఆర్ఎంటీలుగా మార్పులు అయితే చేశారు. కానీ పేర్లలో మార్పు వచ్చింది కానీ ఫలితాల్లో ఎటువంటి మార్పు రాలేదు. సో వీరు కోరుతున్నటువంటి ప్రతి కోరిక మొదటిగా క్లస్టర్ విధానంలో ఏబి అనే విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు. అదేం ప్రభుత్వానికి భారం అయ్యేటువంటి సమస్య కాదు. తర్వాత మినిమం టైం స్కేల్, మీరు గొంతమ్మ కోరికలుగా మాకు వంద శాతం జీతాలు పెంచండి, రెండు వందల శాతం పెంచండి అని అడగడం లే. మాకు మినిమం మేము మేము ఏ క్వాలిఫికేషన్తో అయితే అపాయింట్ అయ్యామో.